Hello friends, welcome to RR foods. ఈరోజు మన రెసిపీ special chicken biryani. ఎంత తిన్నా తినాలనిపించే డిఫరెంట్ టేస్ట్ కోరుకునేవారు ఈ రెసిపీని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుని 2-3 సార్లు నీట్గా వాష్ చేసి పెట్టేసుకుని నిండుగా వాటర్ వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. బియ్యం నానేలోపు 750 గ్రాముల చికెన్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని 1 లీటర్ నీళ్లు వేసుకుని అందులోకి మసాలా సరుకులన్నీ వేసేసుకుందామండి. ముందుగా 4 లవంగాలు, జాపత్రి, అనాస పువ్వు, 4 మరాఠీ మొగ్గలు, కొద్దిగా సాజీరా, కొద్దిగా జీలకర్ర, అలాగే జాజికాయ, కొద్దిగా ధనియాలు, 4 biryani ఆకులు, అర స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, దాల్చిన చెక్క, సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు. నీళ్ళు కొద్దిగా 2 నిమిషాలు మరిగిన తర్వాత ఇందులోకి కడిగి పెట్టుకున్న chicken కూడా వేసేసుకుని 10-15 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇందులోకి తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. chicken బాయిల్ అయ్యేలోపు మనము బ్రౌన్ ఆనియన్స్ కూడా రెడీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని 150 గ్రామ్స్ దాకా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. ఇందులోకి పొడవుగా కట్ చేసిన 2 చిన్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి, ఎందుకంటే మసాలా అంతా కూడా చికెన్కి పట్టింది, అలాగే వాటర్లో కూడా దిగింది. ఇప్పుడు మనము స్టవ్ బంద్ చేసేసుకొని ఒక గిన్నెలోకి ఈ మిశ్రమాన్ని అంతటిని కూడా మనము వడపోసుకుందాము. ఇలా వడపోసుకున్న తర్వాత మసాలాని చికెన్ని కూడా సపరేట్ చేసేసుకుందామండి. ఎందుకంటే biryani లోకి మనకి అక్కడక్కడ కూడా మసాలాలు తగలకుండా ఫ్లేవర్ అంతా కూడా chicken వాటర్లో దిగిపోతుంది కాబట్టి మనకి biryani తిన్నప్పుడు కూడా చాలా నీట్గా ఉంటుంది. అలాగే వాటర్ని కూడా మనము పక్కన పెట్టేసుకుందాము. మనం ముందుగా ఆనియన్ ఫ్రై చేసిన ప్యాన్లోనే బాయిల్ చేసిన చికెన్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన chicken పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. మీడియం సైజు 3 టమాటాల ప్యూరీ, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్ పీసెస్, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్ పీసెస్, ఫ్రై చేసుకున్న chicken పీసెస్. ఇప్పుడు స్టవ్ వెలిగించి పలావ్ గిన్నె పెట్టుకుందామండి. ఆనియన్ని చికెన్ని ఫ్రై చేసిన అదే ఆయిల్ని ఇక్కడ వడపోసి వేస్తున్నాను. అందులోకి ఒక 2 స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నా.
ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. అలాగే 4 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందామండి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి టమాటా ప్యూరీ కూడా యాడ్ చేసుకుందాము. టమాటా మగ్గిన తర్వాత నా ఫేవరెట్ పచ్చి కొబ్బరి కూడా వేస్తున్నానండి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల biryani కి మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇందులో అరకప్పు పెరుగు వేసుకుని ఫ్రై చేసుకుందాము. దీనిలో కొద్దిగా పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియా పౌడర్, అర స్పూన్ జీరా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, అలాగే సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని మసాలాలంతా కూడా బాగా ఫ్రై చేసుకుందామండి. మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసుకున్న chicken కూడా అందులో వేసేసుకుని మసాలా అంతా చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకుందామండి. అలాగే ఇందులోకి కొత్తిమీర, పుదీనా, అలాగే నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా యాడ్ చేసేసుకుందాము. రైస్ అంతా బాగా కలుపుకొని ముందుగా రెడీ పెట్టుకున్న chicken మసాలా వాటర్ని కూడా మనము ఇందులోకి యాడ్ చేసేసుకుందామండి.
ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలండి. మూత పెట్టేసుకుని 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. అలాగే ఆవిరి బయటికి పోకుండా పైన మనము వెయిట్ పెట్టుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మరో 10 నిమిషాలు ఉడకనివ్వాలండి.
ఇందులో కొత్తిమీర, పుదీనా, అలాగే బ్రౌన్ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకుందాము. మంచి అరోమాతో పొడి పొడిలాడుతూ biryani అయితే రెడీ అయిపోయిందండి.
ఈ biryani మీకు స్పెషల్గా అనిపిస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.